బిట్స్ భూపాలపల్లి అంటేనే బహుమతులకు కేర్ ఆఫ్ అడ్డగా నిలిచింది. కాంపిటీషన్ ఎక్కడైనా ఎప్పుడైనా ఉన్నతంగా ఆలోచించి విజయం సాధించడమే బిట్స్ విద్యార్థుల ప్రతిభ. దానికి ఉదాహరణగా సింగరేణి కాలరీస్ కంపెనీ వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నిర్వహించిన వ్యాసరచన పోటీలో జయశంకర్ జిల్లాలోనే ప్రథమ బహుమతి పొందిన బిట్స్ విద్యార్థిని పంచనేని హర్షిత. ఇలా పాఠశాల స్థాపించినప్పటి నుండి ఎన్నో విజయాల పరంపరలు బిట్స్ విద్యార్థుల సొంతం. ఆ తరహాలో ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి క్వాలిటీ విద్యను అందిస్తున్న బిట్స్ యాజమాన్యం.